ఓం శాంతి. మార్చ్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీ ముఖము సదా సంతోషంగా ఉండాలి. మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. ఈ సంతోషము ముఖములో ప్రకాశిస్తూ ఉండాలి. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీ యొక్క ముఖ్యమైన పురుషార్థము ఏమిటి? జవాబు: మీరు శిక్షల నుండి విముక్తులయ్యే పురుషార్థాన్నే చేస్తూ ఉంటారు. దీని కొరకు ముఖ్యమైనది స్మృతి యాత్ర. దీని ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. మీరు ప్రేమగా స్మృతి చేసినట్లయితే ఎంతో సంపాదన జమ అవుతూ ఉంటుంది. ఉదయం ఉదయమే లేచి స్మృతిలో కూర్చున్నట్లయితే పాత ప్రపంచాన్ని మర్చిపోతూ ఉంటారు. జ్ఞాన విషయాలు బుద్ధిలోకి వస్తూ ఉంటాయి. పిల్లలైన మీరు నోటి ద్వారా పనికిరాని విషయాలేవి మాట్లాడకూడదు. పాట మిమ్మల్ని పొంది మేము. ఓం శాంతి. పాటను వినే సమయంలో కొందరికి దాని అర్థము అర్థమవుతుంది మరియు ఆ సంతోషం కూడా కలుగుతుంది. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు. భగవంతుడు మనకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారు. కానీ అంతటి సంతోషము ఇక్కడ ఏ ఒక్కరికో ఉంటుంది. ఆ స్మృతి స్థిరంగా నిలవదు. నేను తండ్రికి చెందినవాడిగా అయ్యాను. తండ్రి నన్ను చదివిస్తున్నారు. ఈ నష ఎక్కని వారు ఎంతోమంది ఉన్నారు. ఆ సత్సంగాలు మొదలైన వాటిలో కథలు వింటారు. వారికి కూడా సంతోషం కలుగుతుంది. ఇక్కడైతే తండ్రి ఎంతటి చక్కని విషయాలను వినిపిస్తారు. తండ్రి చదివిస్తున్నారు మరియు తర్వాత విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. కావున విద్యార్థికి ఎంత సంతోషముండాలి. ఆ భౌతికమైన చదువులు చదివే వారికి ఎంత సంతోషమైతే ఉంటుందో ఇక్కడి వారికి అంత సంతోషము ఉండదు. బుద్ధిలో కూర్చోనే కూర్చోదు. తండ్రి అర్థం చేయించారు. ఇలాంటి పాటలను నాలుగైదు సార్లు వినండి. తండ్రిని మర్చిపోవడంతో ఇక పాత ప్రపంచము మరియు పాత సంబంధాలు కూడా గుర్తుకొచ్చేస్తాయి. అలాంటి సమయంలో ఈ పాటలు వినడము ద్వారా కూడా తండ్రి స్మృతి వచ్చేస్తుంది.
తండ్రి అని అనడంతో వారసత్వము కూడా గుర్తుకు వస్తుంది. చదువు ద్వారా వారసత్వము లభిస్తుంది. మొత్తం విశ్వమంతటికీ యజమానులుగా అయ్యేందుకు మీరు శివబాబా ద్వారా చదువుకుంటారు. మరి ఇంకేం కావాలి? ఇటువంటి విద్యార్థికి లోలోపల ఎంత సంతోషముండాలి? రాత్రింబవళ్ళు నిద్ర కూడా దూరమైపోవాలి. విశేషంగా నిద్రను విడిచిపెట్టి ఇటువంటి తండ్రిని మరియు టీచర్ను స్మృతి చేస్తూ ఉండాలి. ఆ నషాలోనే లీనమైపోయిన వారిలా ఉండాలి. ఓహో, మాకు తండ్రి ద్వారా విశ్వరాజ్యాధికారము లభిస్తుంది. కానీ మాయ స్మృతి చేయనివ్వదు. మిత్ర సంబంధీకులు మొదలైన వారి స్మృతి కలుగుతూ ఉంటుంది. వారి చింతనయే నడుస్తూ ఉంటుంది. పాత కుళ్ళిపోయిన చెత్త ఎంతో మందికి గుర్తుకొస్తూ ఉంటుంది. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారని తండ్రి ఏదైతే చెప్తున్నారో ఆ నష వారికి ఎక్కదు. స్కూల్లో చదివే వారి ముఖము సంతోషంగా ఉంటుంది. ఇక్కడ భగవంతుడు చదివిస్తున్నారు. ఆ సంతోషము ఏ ఒక్కరికో ఉంటుంది. వాస్తవానికి సంతోషము యొక్క పాదరసము బాగా ఎక్కి ఉండాలి. అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు. ఇది మర్చిపోతారు. ఇది గుర్తున్నా సంతోషం ఉంటుంది. కానీ గతము యొక్క కర్మభోగము కూడా ఎలా ఉందంటే ఇక అసలు తండ్రిని స్మృతే చేయరు. వారి ముఖము మళ్ళీ ఆ చెత్త వైపుకే వెళ్తుంది. బాబా ఈ మాటను అందరి విషయంలోనూ అనడం లేదు. నెంబర్ వారుగా ఉన్నారు. ఎవరైతే తండ్రి స్మృతిలో ఉంటారో వారు మహాన్ సౌభాగ్యశాలులు. భగవంతుడు బాబా మనల్ని చదివిస్తున్నారు. ఏ విధంగా ఆ చదువులో ఫలానా టీచర్ మమ్మల్ని బ్యారిస్టరుగా తయారు చేస్తున్నారని ఉంటుంది. అలా ఇక్కడ మనల్ని భగవంతుడు చదివిస్తున్నారు, భగవాన్ భగవతీలుగా తయారు చేయడానికి. కావున ఎంత నష ఉండాలి? వినే సమయంలో కొందరికి నష ఎక్కుతుంది. మిగిలిన వారైతే ఏమీ అర్థం చేసుకోరు. అక్కడ కేవలం గురువును ఆశ్రయిస్తారు. వారు మమ్మల్ని తోడుగా తీసుకువెళ్తారు, భగవంతునితో కలిపిస్తారని భావిస్తారు.
కానీ ఇక్కడ వీరు స్వయమే భగవంతుడు. మిమ్మల్ని తనతో మిలనము చేయించి తనతో పాటు తీసుకువెళ్తారు. గురువు భగవంతుని వద్దకు తీసుకువెళ్ళాలని లేక శాంతిధామానికి తీసుకువెళ్ళాలనే మనుషులు గురువును ఆశ్రయిస్తారు. ఈ తండ్రి సన్ముఖముగా ఎంత అర్థం చేయిస్తారు? మీరు విద్యార్థులు, చదివించే టీచర్నైతే స్మృతి చేయండి. ఏమాత్రము స్మృతి చేయరు, ఇక అడగకండి. మంచి మంచి పిల్లలు కూడా స్మృతి చేయరు. శివబాబా మనల్ని చదివిస్తున్నారు. వారు జ్ఞానసాగరుడు, మనకు వారసత్వాన్ని ఇస్తారు. ఇది గుర్తున్నా సంతోషము యొక్క పాదరసము ఎక్కి ఉంటుంది. తండ్రి సన్ముఖంగా చెప్తున్నారు, అయినా ఆ నష ఎక్కదు. బుద్ధి వేరే వైపులకు వెళ్ళిపోతుంది. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరిని స్మృతి చేయకండి. వినాశనమయ్యే వస్తువులను స్మృతి చేయవలసిన అవసరమేముంది? ఇక్కడ ఎవరైనా మరణిస్తే వారిని రెండు నాలుగు సంవత్సరాల వరకు తలుచుకుంటూ ఉంటారు. వారి గాయనము చేస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు సన్ముఖంగా చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. ఎవరు ఎంత ప్రేమగా స్మృతి చేస్తారో అంతగా వారి పాపాలు కట్ అవుతూ ఉంటాయి. ఎంతో సంపాదన జరుగుతుంది. ఉదయమే లేచి తండ్రిని స్మృతి చేయండి. భక్తి కూడా మనుషులు ఉదయమే లేచి చేస్తారు. మీరైతే జ్ఞానము కలవారు. మీరు పాత ప్రపంచపు చెత్తలో చిక్కుకోకూడదు. కానీ కొంతమంది పిల్లలు ఎలా చిక్కుకుపోతారంటే ఇక అడగకండి. ఆ చెత్త నుండి బయటకు రానే రారు. రోజంతా చెత్తే మాట్లాడుతూ ఉంటారు. జ్ఞాన విషయాలు బుద్ధిలోకి రానే రావు. కొందరు పిల్లలు ఎలా ఉన్నారంటే వారు రోజంతా సేవలో పరిగెడుతూ ఉంటారు. తండ్రి సేవను ఎవరైతే చేస్తారో వారే తండ్రికి గుర్తుకొస్తారు కూడా.
ఈ సమయంలో మనోహర్ సేవలో అందరికన్నా ఎక్కువగా తత్పరుల తత్పరులై ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. ఈరోజు కర్నాల్ అనే చోటుకు వెళ్ళారు, రేపు మరో చోటుకు వెళ్తారు. ఇలా సేవలో పరిగెడుతూ ఉంటారు. ఎవరైతే పరస్పరము కొట్లాడుకుంటూ ఉంటారో వారు సేవ ఏమి చేస్తారు? తండ్రికి ఎవరు ప్రియమనిపిస్తారు? ఎవరైతే మంచి సేవ చేస్తారో, ఎవరికైతే రాత్రింబవళ్ళు సేవ యొక్క చింతే ఉంటుందో తండ్రి హృదయము పైకి కూడా వారే ఎక్కుతారు. ఘడియ ఘడియ ఇటువంటి పాటలను మీరు వింటూ ఉన్నా సరే స్మృతి ఉంటుంది, ఎంతో కొంత నష ఎక్కుతుంది. బాబా అన్నారు, ఎప్పుడైనా ఎవరికైనా ఉదాసీనత కలిగితే ఈ పాటలు వేసుకున్నట్లయితే మళ్ళీ సంతోషము వచ్చేస్తుంది. ఓహో, మేము విశ్వానికి యజమానిగా అవుతాము. బాబా కేవలం నన్ను స్మృతి చేయండని చెప్తారు. ఇది ఎంత సహజమైన చదువు! అందరి వద్ద ఉండాలని చెప్పి బాబా పది పన్నెండు మంచి మంచి పాటలను ఏరి ఉంచారు. అయినా కానీ మర్చిపోతారు. కొందరైతే నడుస్తూ నడుస్తూ చదువునే వదిలేస్తారు. మాయ దాడి చేస్తుంది. తండ్రి తమో ప్రధాన బుద్ధిని సతోప్రధానంగా తయారు చేయడానికి ఎంత సహజమైన యుక్తిని తెలియజేస్తున్నారు. ఇప్పుడు మీకు తప్పొప్పులను ఆలోచించే బుద్ధి లభించింది. ఓ పతిత పావన రండి అని పిలవడం కూడా తండ్రినే పిలుస్తారు. ఇప్పుడు తండ్రి వచ్చారు, కావున ఇక పావనంగా తయారవ్వాలి కదా. మీ తలపై జన్మ జన్మాంతరాల భారము ఉంది. దాని కొరకు ఎంతగా స్మృతి చేస్తారో మరియు పవిత్రంగా అవుతారో అంతగా సంతోషం కూడా ఉంటుంది. సేవ అయితే చేస్తూనే ఉంటారు, కానీ దానితో పాటుగా నేను తండ్రిని ఎంత సమయము స్మృతి చేస్తున్నాను అన్న లెక్కను కూడా చూసుకోవాలి. స్మృతి చార్టును ఎవరు పెట్టలేకపోతారు. పాయింట్లయితే రాస్తారు, కానీ స్మృతిని మర్చిపోతారు.
తండ్రి అంటారు, మీరు స్మృతిలో ఉంటూ భాషణ చేసినట్లయితే ఎంతో బలము లభిస్తుంది. తండ్రి అంటారు, నిజానికి నేనే వెళ్ళి ఎంతమందికి సహాయం చేస్తాను? ఎవరిలోనైనా ప్రవేశించి నేనే వెళ్ళి సేవ చేస్తాను. సేవ అయితే చెయ్యాలి కదా. ఎవరి భాగ్యమైనా తెరుచుకునేది ఉందంటే వారికి అర్థం చేయించే వారిలో అంత తెలివి లేకపోతే నేను ప్రవేశించి సేవ చేసేస్తాను. అప్పుడు కొందరు ఎలా రాస్తారంటే, బాబాయే ఈ సేవ చేశారు, నాలోనైతే అంతటి శక్తి లేదు, బాబాయే మురళిని వినిపించారు. కొందరికేమో తమ అహంకారము వచ్చేస్తుంది, నేను అంత బాగా అర్థం చేయించానని అనుకుంటారు. తండ్రి అంటారు, నేను కళ్యాణము చేయడానికి వారిలో ప్రవేశిస్తాను. అప్పుడు వారు బ్రాహ్మణి కంటే కూడా తీవ్రంగా ముందుకు వెళ్ళిపోతారు. ఎవరైనా తెలివి తక్కువ వారిని పంపిస్తే వీరికన్నా మేమే బాగా అర్థం చేయించగలము, వీరిలో గుణాలు కూడా లేవు, వీరికన్నా మా అవస్థయే బాగుందని ఎదుటివారు అనుకుంటారు. కొందరు హెడ్గా ఉంటారు, వారికి చాలా నష ఎక్కిపోతుంది, వారు చాలా ఆడంబరంగా ఉంటారు. పెద్ద వ్యక్తులతో కూడా నువ్వు నువ్వు అని సంబోధిస్తూ మాట్లాడతారు. ఆమెను దేవి దేవి అని పిలుస్తుంటే అందులోనే సంతోషపడిపోతారు. ఇలాంటి వారు కూడా ఎందరో ఉన్నారు. టీచరు కంటే విద్యార్థులు తెలివైన వారిగా అవుతారు. పరీక్షను పాస్ అయ్యిందైతే ఒక్క బాబాయే. వారు జ్ఞానసాగరుడు. వారి ద్వారా మీరు చదువుకొని మళ్ళీ చదివిస్తారు. కొందరైతే బాగా ధారణ చేస్తారు, కొందరు మర్చిపోతారు. అన్నింటికన్నా ముఖ్యమైన పెద్ద విషయము స్మృతి యాత్ర. మన వికర్మలు ఎలా వినాశనమవుతాయి? కొందరు పిల్లలు ఎటువంటి నడవ నడవడిక నడుచుకుంటారంటే ఇక అది ఈ బాబాకు మరియు ఆ బాబాకే తెలుసు.
ఇప్పుడు పిల్లలైన మీరు శిక్షల నుండి విముక్తులయ్యే ముఖ్యమైన పురుషార్థమునే చేయాలి. దీని కొరకు ముఖ్యమైనది స్మృతియాత్ర. దీని ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. కొందరు ధనము ద్వారా సహాయం చేస్తారు. దాని ద్వారా మేము షావుకారులుగా అవుతామని భావిస్తారు. కానీ పురుషార్థమైతే శిక్షల నుండి రక్షించుకునేందుకు చేయవలసిందే. లేకపోతే బాబా ఎదురుగా శిక్షలను అనుభవించవలసి ఉంటుంది. జడ్జి కుమారుడు తప్పుడు పని చేస్తే ఆ జడ్జికి కూడా సిగ్గనిపిస్తుంది కదా. బాబా కూడా అంటారు, నేను ఎవరికైతే పాలన చేస్తున్నానో వారిని శిక్షిస్తానా? ఆ సమయంలో తలదించుకొని అయ్యో అయ్యో అని అంటూ ఉంటారు. బాబా ఇంత అర్థం చేయించారు, చదివించారు, అయినా నేను శ్రద్ధ పెట్టలేదే. తండ్రితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు కదా. వారికి అందరి జన్మపత్రి గురించి తెలుసు. ఇప్పుడైతే మీరు ప్రాక్టికల్గా చూస్తున్నారు. పది సంవత్సరాలు పవిత్రతతో నడుచుకున్న తర్వాత అకస్మాత్తుగా మాయ ఎలాంటి దెబ్బ వేసిందంటే ఇక చేసుకున్న సంపాదనంతా పోగొట్టుకున్నారు, పతితంగా అయిపోయారు. ఇలాంటి ఎన్నో ఉదాహరణలు జరుగుతూ ఉంటాయి. చాలామంది పడిపోతారు. మాయా తుఫానులలో రోజంతా అలజడి చెందుతూ ఉంటారు. ఇక తండ్రినే మర్చిపోతారు. తండ్రి ద్వారా మనకు అనంతమైన రాజ్యాధికారము లభిస్తుందన్న సంతోషము ఉండదు. కామము తర్వాత మోహము కూడా ఉంది. ఇందులో నష్టోమోహులుగా అవ్వవలసి ఉంటుంది. పతితులపై ఏం మనసు పెట్టుకోవాలి? అయితే వారికి కూడా మేము తండ్రి పరిచయాన్నిచ్చి పైకి లేపాలి అన్న ఆలోచన ఉండాలి. వారిని ఏ విధంగా శివాలయానికి యోగ్యులుగా తయారు చేయాలని లోలోపల ఈ యుక్తిని రచించండి. ఇక్కడ మోహము విషయము కాదు. ఎంత ప్రియమైన సంబంధీకులైనా సరే వారికి కూడా అర్థం చేయిస్తూ ఉండండి. ఎవరి పట్ల కూడా గాఢమైన ప్రేమ బంధము ఏర్పడకూడదు. లేదంటే బాగుపడలేరు. దయార్ద్ర హృదయులుగా అవ్వాలి. మీపై మీరు కూడా దయ చూపించుకోవాలి మరియు ఇతరులపై కూడా దయ చూపించాలి.
తండ్రికి కూడా దయ కలుగుతుంది. నేను ఎంతమందిని నా సమానంగా తయారు చేస్తున్నానన్నది చూసుకోవాలి. తండ్రికి రుజువును చూపించాలి. నేను ఎంతమందికి పరిచయాన్ని ఇచ్చాను. పరిచయము పొందిన వారు కూడా రాస్తారు, బాబా నాకు వీరి ద్వారా పరిచయము చాలా బాగా లభించింది. బాబా వద్దకు ఈ విధంగా రుజువులు వస్తే అప్పుడు బాబా అవును వీరు సేవ చేస్తున్నారని భావిస్తారు. బాబా ఈ బ్రాహ్మణి చాలా చురుకైన వారు, ఈమె చాలా మంచి సేవ చేస్తున్నారు, మమ్మల్ని బాగా చదివిస్తున్నారని బాబాకు రాయాలి. యోగములో పిల్లలు ఫెయిల్ అయిపోతారు. వారికి స్మృతి చేసే తెలివి లేదు. బాబా అర్థం చేయిస్తున్నారు. భోజనం చేసేటప్పుడు కూడా శివబాబాను స్మృతి చేస్తూ తినండి. ఎక్కడికైనా తిరగడానికి విహరించడానికి వెళ్ళినప్పుడు కూడా శివబాబాను స్మృతి చేయండి. పరచింతన విషయాలను మాట్లాడుకోకండి. ఏదైనా విషయం గురించి ఆలోచనలు వచ్చినా కానీ మళ్ళీ తండ్రిని స్మృతి చేయండి. అనగా కార్యవ్యవహారాలకు సంబంధించినవి కూడా ఆలోచిస్తారు. మళ్ళీ బాబా స్మృతిలో నిమగ్నమైపోతారు. తండ్రి అంటారు, కర్మలైతే చేయండి, నిద్రపోండి కూడా, వాటితో పాటు స్మృతి కూడా చేయండి. తక్కువలో తక్కువ ఎనిమిది గంటల వరకు చేరుకోవాలి. ఇది చివరి సమయము కల్లా సాధ్యమవుతుంది. మెల్లమెల్లగా మీ చార్టును పెంచుతూ వెళ్ళండి. కొందరు నేను రెండు గంటలు స్మృతిలో ఉన్నానని రాస్తారు. మళ్ళీ నడుస్తూ నడుస్తూ చార్టు ఢీలా అయిపోతుంది. ఇక అది కూడా మాయ పోగొట్టేస్తుంది. మాయ చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఈ సేవలో రోజంతా బిజీగా ఉంటారో వారే స్మృతి కూడా చేయగలుగుతారు. ఘడియ ఘడియ తండ్రి పరిచయాన్ని ఇస్తూ ఉంటారు. బాబా స్మృతికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. నేను స్మృతిలో ఉండలేకపోతున్నానని స్వయం కూడా ఫీల్ అవుతారు. స్మృతిలోనే మాయ విఘ్నాలను వేస్తుంది. చదువు అయితే చాలా సహజము. తండ్రి ద్వారా మనము చదువుకుంటాము కూడా. ఎంత ధనము తీసుకుంటారో అంత షావుకారులుగా అవుతారు.
తండ్రి అయితే అందరినీ చదివిస్తారు కదా. వాణి అందరి వద్దకు వెళ్తుంది. కేవలం మీ ఒక్కరే కాదు, అందరూ చదువుతున్నారు. వాణి రాకపోతే గోల పెడతారు. కొందరు ఎలా ఉన్నారంటే వారసలు వాణిని విననే వినరు, అలాగే నడుస్తూ ఉంటారు. మురళిని వినాలనే అభిరుచి ఉండాలి. ఈ పాటలు ఎంత ఫస్ట్ క్లాస్ అయినవి. బాబా, మేము మా వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చాము. బాబా, నేను ఎవరైనా ఏ విధంగా ఉన్నా, ఒంటికన్నే కలిగి ఉన్నా, ఎలా ఉన్నా నీ దానినే అని అంటారు కూడా. అది సరే, కానీ చీచీగా ఉన్న వారి నుండైతే మంచివారిగా అవ్వాలి కదా. మొత్తం ఆధారమంతా యోగము మరియు చదువుపైనే ఉంది. తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత ఈ ఆలోచన ప్రతి బిడ్డకు రావాలి. నేను తండ్రికి చెందిన వానిగా అయ్యాను, కావున స్వర్గములోకి తప్పకుండా వెళ్తాను. కానీ నేను స్వర్గములోకి వెళ్ళి ఏమవ్వాలన్నది కూడా ఆలోచించాలి. మంచి రీతిలో చదువుకోండి, దైవీ గుణాలను ధారణ చేయండి. కోతిలా ఉన్నవారు కోతిలానే ఉంటే ఇక ఏం పదవిని పొందుతారు? అక్కడ కూడా ప్రజలు, నౌకర్లు మొదలైన వారంతా కావాలి కదా. చదువుకున్న వారి ముందు చదువుకోని వారు దాసిలా ఉంటారు. ఎంత పురుషార్థం చేస్తారో అంత మంచి సుఖము పొందుతారు. మంచి ధనవంతులుగా అయినట్లయితే గౌరవము బాగా ఉంటుంది. చదువుకున్న వారికి గౌరవము బాగుంటుంది. తండ్రి అయితే సలహా ఇస్తూ ఉంటారు. తండ్రి స్మృతిలో శాంతిగా ఉండండి. కానీ బాబాకు తెలుసు, సన్ముఖముగా ఉండేవారి కంటే దూరంగా ఉండేవారే ఎక్కువ స్మృతిలో ఉంటారు మరియు మంచి పదవిని పొందుతారు. భక్తి మార్గంలో కూడా ఇలా జరుగుతుంది. కొందరు భక్తులు మంచి ఫస్ట్ క్లాస్గా ఉంటారు. వారు తమ గురువుల కన్నా ఎక్కువగా స్మృతిలో ఉంటారు.
ఎవరైతే చాలా మంచి భక్తిని చేస్తూ ఉంటారో వారే ఇక్కడికి వస్తారు. అందరూ భక్తులే కదా. సన్యాసులు మొదలైన వారు రారు. భక్తులందరూ భక్తి చేస్తూ చేస్తూ ఇక్కడికి వచ్చేస్తారు. తండ్రి ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తున్నారు. మీరు జ్ఞానాన్ని అర్థం చేసుకుంటున్నారంటే మీరు బాగా భక్తి చేశారని నిరూపణ అవుతుంది. ఎక్కువ భక్తి చేసేవారు ఎక్కువ చదువుతారు, తక్కువ భక్తి చేసేవారు తక్కువ చదువుతారు. ముఖ్యమైన శ్రమయే స్మృతికి సంబంధించినది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి మరియు చాలా మధురంగా కూడా తయారవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన సికీలధే సర్వీసబుల్ విశ్వాసపాత్రులైన ఆజ్ఞాకారులైన పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఎవరు ఎంత ప్రియమైన సంబంధీకులైనా కానీ వారి పట్ల మోహపు బంధము ఏర్పడకూడదు. నష్టోమోహులుగా అవ్వాలి. యుక్తిగా అర్థం చేయించాలి. మీ పట్ల మరియు ఇతరుల పట్ల దయ చూపించాలి. రెండో పాయింట్, తండ్రిని మరియు టీచర్ను ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు, విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారన్న నష ఉండాలి. నడుస్తూ తిరుగుతూ స్మృతిలో ఉండాలి. పరచింతన విషయాలను మాట్లాడకూడదు. వరదానము, అవినాశి ఆత్మిక రంగు యొక్క సత్యమైన హోలీ ద్వారా తండ్రి సమాన స్థితి యొక్క అనుభవీ భవ. వివరణ, మీరు పరమాత్ముని రంగులో రంగరింపబడిన హోలీ ఆత్మలు. సంగము యుగము హోలీ జీవితము యొక్క యుగము. అవినాశి ఆత్మిక రంగు అంటుకున్నట్లయితే సదాకాలము కొరకు తండ్రి సమానంగా అవుతారు. కనుక మీ హోలీ ఏమిటంటే సాంగత్యపు రంగు ద్వారా తండ్రి సమానంగా అవ్వడము. ఆ రంగు ఎంత పక్కాగా ఉండాలంటే ఇక ఇతరులను కూడా సమానంగా తయారు చెయ్యాలి.
ప్రతి ఆత్మ పైన అవినాశి జ్ఞానము యొక్క రంగును, స్మృతి యొక్క రంగును, అనేక శక్తుల రంగును, గుణాల రంగును, శ్రేష్ఠ వృత్తి, దృష్టి, శుభభావన, శుభకామనల ఆత్మిక రంగును వేయండి. స్లోగన్: దృష్టిని అలౌకికంగా, మనసును శీతలంగా, బుద్ధిని దయార్ద్ర హృదయము కలదిగా మరియు నోటిని మధురంగా తయారు చేసుకోండి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: సత్యత యొక్క శక్తి స్వరూపులుగా అయ్యి నషాతో మాట్లాడండి, నషాతో చూడండి. మనము ఆల్మైటీ గవర్నమెంట్ యొక్క అనుచరులము. ఈ స్మృతితో అయథార్థాన్ని యథార్థములోకి తీసుకురావాలి. సత్యాన్ని ప్రసిద్ధము చెయ్యాలి, అంతేగాని దానిని దాచిపెట్టకూడదు. కానీ అది సభ్యతతో చెయ్యాలి. మేము శివుని శక్తులమన్న నష ఉండాలి. శక్తులు ధైర్యము ఉంచితే సర్వశక్తివంతుడు సహాయము చేస్తారు. ఓం శాంతి.